హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. కొంతమంది మిత్రులైతే నేనున్న ఏరియాని ఒకసారి వీడియో షూట్ చేసి పెట్టమని చెప్పారు. ఇది నేను ఒమాన్ కంట్రీలోని సోహర్లో ఉన్నాను. ఇక్కడ ఇవన్నీ చుట్టూ షాప్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక బార్బర్ షాపు, వెహికల్ యాక్సెసరీస్, కొన్ని కార్లు ఉన్నాయి. ఈ పక్కన గ్రాసరీ షాప్, కాఫీ షాప్. ఇదంతా చిన్న సనాయి అంటారు అనమాట. అంటే గవర్నమెంట్ ఆఫీసెస్ ఉంటాయి. ఇక ఈ ఫ్లడ్ లైట్లు కనిపించేది సోహార్ స్టేడియం. ఇది ఇక్కడ నేషనల్ ఫుట్బాల్ స్టేడియం అన్నమాట. జాతీయ స్థాయి ఫుట్బాల్ మ్యాచ్లు ఆడుతారు. వారంలో మ్యాక్సిమం 5-6 రోజులు మ్యాచ్ ఉంటుంది. బట్ ఈ రోజు అయితే లేదు. ఇక ఇది వచ్చేసి అయితే ఒక ప్రైవేట్ ఫైనాన్స్ ఇది. ఇందులో అన్ని కార్లకు, వెహికల్స్కి, మిగతా అన్నిటికీ ఫైనాన్స్ ఇస్తారు. సో ఇదంతా ట్రాన్సాక్షన్స్ క్లియరెన్స్ అని, అంటే మనం వెళ్ళిపోయేటప్పుడు మన లావాదేవీలన్నీ క్లియర్ చేసుకోవాలి. వాటికి సంబంధించిన షాప్స్ ఇక్కడ నుంచి ఆ చివరి వరకు ఉంటాయన్నమాట. ఇక నెక్స్ట్ ఇదే స్టేడియం. సుమారు ఒక 50,000 మంది కూర్చొని సిట్టింగ్ సదుపాయం ఉంటుంది. మొత్తం ఓపెన్ వెల్. దీంట్లోకి వెళ్ళడానికైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏమి ఒక్క రూపాయి కూడా తీసుకోరు. అన్ని మ్యాచ్లు ఫ్రీగా చూడొచ్చు. ఇక ఇవన్నీ చిన్న చిన్న షాప్స్. రోడ్లు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. పార్కింగ్ కూడా చాలా పద్ధతిగా పెడతారు. Wow, sports bike. ఒక ముఖ్య విషయం ఏంటంటే ఈ కంట్రీలో బైక్స్ అసలు చాలా రేర్ అన్నమాట కనిపించటం. అవి ఉంటే స్పోర్ట్స్ బైకులు మాత్రమే ఉంటాయి. ఈరోజైతే ఇక్కడ ఒక బైక్ కనిపించింది. 95% అన్ని కార్లే ఉంటాయి. ప్రతి ఒక్కరికి కారే ఉంటుంది. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి 4 కార్లే ఉంటాయి. బైకులు మెయిన్ రోడ్డు మీదకి ఎలా ఉండదు, చిన్న చిన్న గల్లీలో తిప్పుకోవడానికి మాత్రమే ఉంటుంది. ఇది స్టేడియం. ఈ కనిపించేది మామిడి చెట్టు. ఫ్లడ్ లైట్స్ చూడండి ఎంత హైట్ ఉన్నాయో, బాగున్నాయి. లోపల స్టేడియం అయితే చాలా పెద్దగా ఉంటుంది. అదిగో మనం కొంచెం దూరం నుంచి చూస్తే సిట్టింగ్ కనిపిస్తుంది. ఇవన్నీ grocery shops, sign boards, hotel. ఇక్కడ ఒక చిన్న బ్యాంక్ ఉంటుంది.
రోడ్లు అయితే చాలా నీట్గా ఉంటాయి. మస్కట్ మున్సిపాలిటీ, సారీ, సోహార్ మున్సిపాలిటీలోని వర్కర్స్ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 షిఫ్ట్లో వర్క్ చేస్తారు. రోడ్డు మీద చిన్న పేపర్లు ఉన్నా కూడా తీసి పడేస్తారు. ఒమాన్లో అతి ముఖ్యమైన నగరం సోహార్. ఇక్కడ ఉన్న ముఖ్యమైన నగరాలు ఫస్ట్ మస్కట్ క్యాపిటల్ సిటీ, ఆ తర్వాత సలాలా బెస్ట్ టూరిజం సిటీ, ఆ తర్వాత సోహార్ ఇండస్ట్రియల్ కారిడార్ అనమాట. ఇక్కడ చాలా ఇండస్ట్రీస్ ఉంటాయి. సోహార్ అనేది ఇక్కడ పోర్ట్ ఉంటుంది, పోర్ట్ ఏరియా ఉంటుంది. షిప్స్ నుంచి ఇంపోర్టింగ్ ఎక్స్పోర్టింగ్ ఉంటుంది. అదేమో ఫుట్బాల్ స్టేడియము, ఇక్కడ బాస్కెట్బాల్ స్టేడియము, వాలీబాల్ స్టేడియము, లోపల ఇంకా స్విమ్మింగ్ పూల్, అన్ని రకాల స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇది స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఫీల్ గారు ఒకసారి చూడండి, లోపల కూడా చాలా బాగుంటుంది. అయితే గేమ్స్ జరిగే టైంలో గేట్స్ ఓపెన్ చేస్తారు. ఇప్పుడైతే గేమ్స్ నడవట్లేదు కాబట్టి గేట్ క్లోజ్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఒమాన్ ఫ్లాగ్ పోలు. ఇది ఈ మధ్య కాలంలోనే నిర్మించారు. మేబీ నాకు తెలిసి లాస్ట్ ఒక 5-6 నెలలు అవుతుంది ఇక్కడ, ఇంతకుముందు లేకుండే. అదంతా పబ్లిక్ ప్లేస్, పార్క్ అన్నమాట. ఈ వ్యక్తి మున్సిపాలిటీకి చెందిన వ్యక్తి. ఇక్కడ వాటర్ సెక్షన్ చూస్తాడు. ఈ గ్రాస్కి వాటర్ పెట్టడం, దాంట్లో పిచ్చి మొక్కలు పెరగడం, ఇవన్నీ చేస్తాడు అనమాట. ప్రతి ఒక్కదానికి లైటింగ్ ఉంటుంది అద్భుతంగా. ఒకసారి చూడండి, ఇది వ్యూ. ఇక్కడ అఫీషియల్స్ కూర్చునే లాంజ్ అనమాట అది, స్టేడియానికి సంబంధించి. ఆ చివర్లో కనిపించేది కూడా ఒకటి స్విమ్మింగ్ పూల్ కాంప్లెక్స్ అది. ఈ పక్కన ఈ చిన్నగా కనిపించే ఇయర్ లైట్స్ ఏమో వాలీబాల్ సంబంధించి. ఈ సర్కార్ చెట్లు ప్రపంచవ్యాప్తంగా ఉన్నట్టుంది. ఇందులో మాత్రం ఒక అడవిలాగా అయితే మొలిచినాయి, మొత్తం అవే సర్కార్ చెట్లే. ఇక ఇక్కడ ఇందులో ప్రతి సీజన్లో మారుస్తుంటారు పూల మొక్కలు. ఇది రీసెంట్గా వేసారు. మొన్నటి వరకు ఇలా బంతి చెట్లు ఉండే, బంతి చెట్లు కనిపిస్తలేవు ఇప్పుడు. బంతి చెట్లు పీకేసారు, అవి అయిపోయినాయి. నెక్స్ట్ ఇవి సర్కార్ చెట్లు చూడరు ఎంత గుబురుగా ఉన్నాయి.
ఇది ఒమాన్ ఫ్లాగ్. మస్కట్ సారీ సోహార్కి కేంద్రంగా సోహార్ పబ్లిక్ ప్లేస్లో ఏర్పాటు చేశారు. ఇంకా ఇనాగ్రేషన్ కాలేదు. మొన్నటి వరకు చుట్టూ రేకులు ఉండేవి. ప్రస్తుతానికైతే రేకులు తీసేసిర్రు అన్నీ. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు కూడా రేకులు ఉన్నాయి. ఈ 2-3 రోజులనే తీసినట్టుంది బహుశా. సరే, ఈ 2-3 రోజులు తీసిరేమో. ఇంతకుముందు కదంతా ఆడుకునేందుకు బాగుండే, అంతా తీసేసిర్రు. ఇప్పుడు ఫ్లాగ్ పోల్ నిర్మించారు, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ పార్క్. ఇది పార్క్. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కనిపిస్తుంది కదా, ఆ చివరి వరకు కూడా ఇది పార్క్ మొత్తం. అందులో ప్లే గ్రౌండ్స్ చిల్డ్రన్స్కి అన్ని రకాల ఆడుకుంటానికి, పెద్దలకు పిల్లలకు. అక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, వాటర్ గేమ్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇదొక పార్క్. ఈ రెండు కలిసి సుమారు ఒక 30 ఎకరాల విస్తీర్ణంలో ఉంటాయి, లెఫ్ట్ రైట్లో కలిపి. నా వెనకాల కనిపిస్తున్న పార్కు, నా ముందు కనిపిస్తున్న పార్కు, ఈ రెండు పార్కులు అనేవి ఇక్కడ ఫ్రైడే సాటర్డే వస్తే జనాలు కిటకిటలాడతారు. ఇలా వర్కింగ్ డే కాబట్టి ఎవరు లేరు. ఇక ఇదేమో పిల్లలు ఆడుకునేది, ఇందులో సరదాగా వచ్చి కూర్చోవచ్చు. నేను చాలాసార్లు టైంపాస్ కానప్పుడు ఇక్కడికే వస్తా. ఇందులో 4 రౌండ్లు వాకింగ్ చేసి కొద్దిసేపు ఇక్కడ కూర్చొని అక్కడ ఒక ఛాయ్ తాగి ఇంటి దారి పడతా. ఇగో ఇవి ఓపెన్ వెల్ జిమ్ సెంటర్లో ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఇది పిల్లలు ప్లే గ్రౌండ్. ఉయ్యాలలు చూడండి ఎంత బాగుందో పార్కు, ఎంత గ్రీనరీ, ఎంత క్లీన్గా ఉందో. మన దగ్గర అయితే అనకూడదు కానీ ఇక్కడ పబ్లిక్ తక్కువ, సిస్టమాటిక్ ఎక్కువ. ఇదేమో ఎయిర్ బెలూన్కి సంబంధించింది, పిల్లలు జంపింగ్ చేస్తారు దాని మీద. ఎలా ఉంది park? This is the park. ఇక ఇందులో వాటర్ వెల్లో ఒక బెలూన్ ఉంటుంది పెద్దది రౌండ్, దాంట్లో ఉండి తిరగాలన్నమాట. మనం నడుచుకుంటూ పోతే అది అవుతుంది, నడవచ్చు దాంట్లో. ఇక ఇది పంచ్ హోల్ సంబంధించి తెలుసు కదా, పంచి కొడితే ఎంత వెయిట్ పడుతుందో అక్కడ చూపిస్తుంది. ప్రస్తుతానికి ఆఫ్లో ఉంది, కొద్దిగా అయితే ఓపెన్ చేస్తారు.
ఇక మీరు చూసేది ఇది హైవే, ఎక్స్ప్రెస్ హైవే. ఆ హైవే ఎక్కాలంటే మినిమం 120 స్పీడ్తో వెళ్ళాలి, లేదంటే ఫైన్. ట్రక్కులు అయితే మినిమం 100 స్పీడ్తో వెళ్ళాలి. ఇక అక్కడి నుంచి వచ్చే వెహికల్స్ అవంతా మస్కట్ నుంచి వస్తున్నట్లు అనమాట. ఇలా వెళ్తే దుబాయ్ వెళ్ళొచ్చు. ఇది దుబాయ్ రూట్, యాక్చువల్గా దుబాయ్ కనెక్టింగ్ ఎక్స్ప్రెస్ వే అది. ప్రజెంట్ నేనున్న పొజిషన్ నుంచి దుబాయ్ బుర్జ్ ఖలీఫా జస్ట్ 180 కిలోమీటర్లు మాత్రమే. అప్రాక్సిమేట్లీ 180, 190 అట్లా చూపిస్తుంది మ్యాప్లో. దుబాయ్ అయితే బార్డర్ సిటీ, చాలా దగ్గర ఉంటుంది. సొహార్ అనేది ఇప్పుడు దుబాయ్కి మనకు ముంబైకి ఒకటి ట్రైన్ నడుస్తుంది. సముద్ర గర్భంలో నుంచి సముద్రంలో ఒక ట్రైన్ ప్రతిపాదన ఉంది. అది దుబాయ్కి మస్కట్కి మధ్యలో సొహార్ మిడిల్ పాయింట్. ఇదే మెయిన్ సిటీ, మెయిన్ సెంటర్ కూడా. ఒమాన్లో మొత్తం 3 పెద్ద సిటీలు అంటే Muscat capital city, Salalah tourism city, Sohar industrial area. ఇక జెండా కనిపించేది గవర్నమెంట్ స్కూల్, కాలేజ్ లాంటివి. ఇది ఒక రెస్టారెంట్, ఫుడ్ రెస్టారెంట్. పెద్దగా ఉంటుంది కానీ మనుషులు లేరు పాపం. జనాలు లేనిది ఏం చేస్తారు వాళ్ళు మాత్రం. ఒక్కసారి ఆ వెహికల్ చూడండి, ఎంత దుమ్ము లేచిపోయే వేగంతో వెళ్తున్నాయి అసలు. మినిమం 120 పైన వెళ్ళాలబ్బా, లేకపోతే ఫైన్. ఆగటానికి ఎక్కడ అవకాశం ఉండదు, ఎదురొచ్చేవాడు ఉండడు. ఎక్స్ప్రెస్ వే తొక్కుడే తొక్కుడు. చూడండి కార్లు ఏ రేంజ్లో పోతున్నాయంటే ఆ రేంజ్లో పోతున్నాయి. ఇదంతా పబ్లిక్ ప్లేస్, పార్క్. ఇది వచ్చేసి స్కూల్, అరబిక్ స్కూలు, గవర్నమెంట్దే మొత్తం, వాళ్ళే ఒమానీలకు సంబంధించి ఉంటుంది. అది కూడా ఒక పబ్లిక్ సెక్టారు, పబ్లిక్ ప్లేస్. ఇక దూరంగా కనిపించేవి ఆ చివరిలో నెస్టో, లులు, హైపర్ మార్కెట్, అల్రాఫ్ హాస్పిటల్, ఇవన్నీ అక్కడ ఉంటాయి. ప్రస్తుతానికి నేనైతే నెస్టోకి వెళ్తున్నా ఒక చిన్న పని మీద. ఆ ఎదురుగా కనపడేది పామ్ గార్డెన్స్ అపార్ట్మెంట్స్ అంటారు అనమాట. అది గేటెడ్ కమ్యూనిటీ. అందులో మినిమం రెంట్ వచ్చేసి పర్ మంత్ 60,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఉంటుంది. డబల్ బెడ్రూమ్ ఫ్లాటు స్టార్టింగ్ 60,000 ఉంటుంది మినిమం. అంటే ఇక్కడ కరెన్సీలో 300 రియాలు ఉంటుంది.
చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ పచ్చగా నిగనిగలాడేది ఏమో వేప చెట్లు. వీళ్ళు ఇండియా నుంచి తెచ్చుకుర్రేమో కానీ మ్యాక్సిమం ఇండియాకి సంబంధించిన ప్రతిదీ ఇక్కడ కనిపిస్తూనే ఉంటుంది మనకి. గడ్డి, ఇది మేమైతే తుంగ అంటాం, దీని పీకలేదు. మొన్నటి వరకు ఈ పూల చెట్ల ప్లేస్లో అన్ని బంతి చెట్లు ఉండే. బంతి చెట్లు పీకేసిర్రు, ఈ పూల చెట్లల్లో ఈ చెట్లు పెట్టిర్రు. అవి వచ్చేసి ప్రైవేట్ వెహికల్స్, బస్సులు. ఏదైనా ఆఫర్ వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే ఇక్కడ పార్కింగే పెట్టుకోవచ్చు. ఫ్రైడే సాటర్డే అయితే ఇక్కడ మస్తుంటారు బా జనాలు. ఇంకొక 1 అవర్ అయినాక కూడా సాయంత్రం అయితే వస్తారు. ఒకసారి నన్ను చూడండి, పైకి కిందికి కారిపోతున్నాయి చెమటలు. సమయం 5 కావస్తుంది. ఇంట్లో నుంచి ఫ్రెష్గా స్నానం చేసి వెళ్ళి 10 నిమిషాలు దాటిపోయింది అనుకుంటా బహుశా. ఏ విధమైన చెమట చూడండి. ఇంక పొద్దుగూకలేదు. సమయం అయితే 5:55 అవుతుంది ఇక్కడ. ఇది వచ్చేసి ఒక పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్. ఆ పక్కన పెట్రోల్ బంక్, అక్కడ పిజ్జా హట్ ఉంటుంది, డొమినోస్ ఉంటుంది. ఇక్కడ ఒక టీ స్టాల్ ఉంటుంది, అందులో టీ బాగుంటుంది. ఇది ఒక కొత్త రకం పూల చెట్లు. ఇంతకుముందుకైతే ఇక్కడ బంతి కొత్త కొత్త రకం వెరైటీ వెరైటీ బంతి చెట్లు ఉండే. ఎక్కడ చూసినా బంతి చెట్లే, బంతి వనం. ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ చూపెట్టబోతున్నా. ఇటు లాస్ట్ ఆ డెడ్ ఎండ్కి వెళ్తే అటు నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట మన ఇంటికి. కానీ అలా వెళ్తలేదు. ఓ my God, ఒక్కసారి ఎన్ని కార్లు వచ్చినాయి. నేను ఇప్పుడు రోడ్డు క్రాస్ చేయాలి, యువతల నుంచి అవతలకి రోడ్డు క్రాస్ చేయాలి. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు వెహికల్ చూడకుండా క్రాస్ చేస్తే 10 రియాలు ఫైన్. అంటే మన బడ్జెట్లో 2250 రూపాయలు నిర్దాక్షిణ్యంగా కట్టాల్సిందే. కట్టకపోతే కథం కుమ్రే కుమ్రే. కార్లు అయితే ఆగుతలేవు, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఇది ఒకటి కొంచెం స్లో అయింది. రైట్, ఉరికేస్తున్నా. అది కిడ్స్ షాప్ అబ్బా, అందులో పిల్లల బట్టలు ఉంటాయి కదా, సూపర్ ఖతర్నాక్ మోడల్స్ ఉంటాయి. రేట్లు కూడా అంతే రేంజ్లు ఉంటాయి.
ఇది ఏదో కాలువ అనుకున్నారు, వర్షపు నీళ్లు వెళ్ళిపోవడానికి తీసిన కాలువ. చూడండి, ఎక్స్ప్రెస్ వేకి దీన్ని ఎంత పద్ధతిగా నిర్మించారు. ఈ పక్కన పెట్రోల్ బంకు, ఈ పక్కన కమర్షియల్ కాంప్లెక్స్, అటు పార్కు. ఇది వాటర్ బయటకు వచ్చేది. అవతలకి వెళ్ళినాక అవతల ఎట్లుంటుందో ఒకసారి చూపిస్తా, చూస్తే ఆశ్చర్యపోతారు. అవతల ఏముండదు, కానీ ఇవతల మాత్రం ఒక మన చిన్నపాటి పెద్ద కాలువే ఉంటుంది. 365 రోజుల్లో 3-4 సార్లు వర్షాలు పడితే గొప్ప. ఇక్కడ ఎప్పుడో వచ్చే వర్షానికి ఎంత పకడ్బందీగా నిర్మించారంటే ఈ కాలువల్ని నిజంగా మెచ్చుకోవాలి వీళ్ళని. అదొక ప్రైవేట్ హాస్పిటల్, అల్ షుమూస్ మెడికల్ సెంటర్ అని. వాసిపోతుంది బిల్లు అలాగే పోతే. మొత్తం 5 స్టార్ రేంజ్లో ఉంటుంది, 5 స్టార్ హోటల్ రేంజ్లో ఉంటుంది. ఇక ఇప్పుడు నేను రోడ్డు క్రాస్ చేయాలంటే ఇగో ఇది వాటరు బయట కిందకి వచ్చే మనకు అండర్ టన్నెల్ లాంటివి కనిపిస్తుందా? ఆ చివరికి వెళ్ళాలి. ప్రస్తుతానికి లోపలికి వెళ్తున్నాను నేను. ఇలా నడుచుకుంటూ ఈ రోడ్డు క్రాస్ చేయాలి. అదే మన ఇండియాలో అయితే ఇలాంటి ప్లేసుల్లో భయంకరంగా గుట్కాలు, వ్యర్థాలు, మూత్రం పోసి చేస్తారు. కానీ ఎక్కడ కూడా చిన్న స్మెల్ లేదు, వేరే ఇది లేదు. బయటకైతే వెళ్తున్న దగ్గరకు వచ్చింది. చీకటి ఉంది వాస్తవానికి, కానీ తప్పదు, లేదంటే ఇంకొక 2 కిలోమీటర్లు నడవాలి నేను వెళ్ళే దారికి. వావ్! ఇది మొత్తానికైతే బయటకు వచ్చిన. ఇది చూడండి, ఇవతల పక్క ఏం లేదు, మళ్ళీ ఇటంతా డౌను, అటు డౌను. అసలు ఇందులోకి మ్యాక్సిమం వర్షం రావు. అయినప్పటికీ ఎంత పెద్దది నిర్మించారంటే చాలా గ్రేట్. ఇక్కడ రెడ్ ట్యాగ్, ఫైన్ ఫెయిర్, అల్హరం స్టైల్, ఇవన్నీ బట్టల షాపులు. బీభత్సమైన మోడల్స్ ఉంటాయి అబ్బా. రేట్లు కూడా అంతే రేంజ్లో ఉంటాయి. ఇక అది వచ్చేసి క్యాండీ హెయిర్ ఎలక్ట్రానిక్ స్టోర్స్, ఏసీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మెషిన్లు అవన్నీ దొరుకుతాయి అందులో. ఏసీ లేకపోతే ఇక్కడ బతకడం చాలా కష్టం. ఇక ఇది వచ్చేసి NBO bank. ఈ బ్యాంకులో నాకు అకౌంట్ ఉంది.
సోహార్ బలహంబార్ బ్రాంచ్ అంటారు అనమాట ఇది. ఈ బ్యాంకులో నాకు అకౌంట్ ఉంది. ఇది మసీదు, అది ఆస్టర్ హాస్పిటల్. ఈ ఆస్టర్ హాస్పిటల్ అనేది మిడ్ రేంజ్ పీపుల్స్ కోసం బాగుంటుంది, వసతులు బాగుంటాయి. అలాగే అమౌంట్ కూడా కొంత రీజనబుల్గానే ఉంటుంది. ఈ హాస్పిటల్లో మనకు తెలిసిన తెలుగు డాక్టర్స్ ఒక ముగ్గురు పరిచయం నాకు. చాలాసార్లు వెళ్ళిన హాస్పిటల్ లోపలికి డాక్టర్లను కూడా కలిసిన. చెమట మాత్రం చంపేస్తుంది అబ్బా, మామూలుగా అంటే మామూలుగా ఘోరంగా చంపేస్తుంది చెమట. ఇది పరిస్థితి. ఇక ఆ దగ్గరలో నెక్స్ట్ అయితే వచ్చింది నేను, అల్రాఫ్ హాస్పిటల్. ఇది ఎక్స్ప్రెస్ హైవే. ఇప్పుడు అవి వెహికల్స్ మస్కట్ వైపు వెళ్తున్నాయి. అది రోడ్డు, మెయిన్ రోడ్డు. ఇక్కడ రోడ్డు పైకి ఎక్కుతానికి ఎక్స్కార్ట్. కొత్త బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. నేనున్న కానుంచి ఇప్పటికీ నేను నడిచిన దూరం సుమారు 1 కిలోమీటర్న్నర ఉండొచ్చు. ఓవరాల్గా ఇంటికా నుంచి అయితే 2.3 కిలోమీటర్స్ ఉంటుంది. మధ్యలో నుంచి స్టార్ట్ చేసిన. ఇది ఎక్స్ప్రెస్ వే. వెహికల్స్ వెళ్తాయి కదా, నైట్ టైంలో స్పోర్ట్స్ కార్లు వస్తాయి, why why అనుకుంటూ వెళ్తాయి, భయంకరమైన సౌండ్ చేస్తారు. యా, ఇదే నెస్టో హైపర్ మార్కెట్. ఇప్పుడే పొద్దుకుతుంది. ఆ పక్కన సూకు, దాని తర్వాత లులు ఉంటుంది. లులు ఆ బిల్డింగ్ వెనకాల లులు ఉంటుంది, కనిపిస్తలేదు ప్రస్తుతానికి. వెహికల్స్ చూడండి ఏ రేంజ్లో వెళ్తున్నాయో. ఇదొక మెయిన్ సెంటర్ అన్నమాట. ఈ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కూడా అల్రాఫా ఆస్టర్ వాళ్ళది హాస్పిటల్. ఇది నెక్స్ట్ అబ్బా, నెక్స్ట్ అయితే వచ్చిన. భయంకరంగా దాహం వేస్తుంది, గొంతంతా ఎండిపోయింది. జై హింద్. మళ్ళీ ఫోన్ చేస్తా. వాటర్ అయితే తాగాలి, చెమట అయితే తుడుచుకోవాలి. ఇది నెక్స్ట్, ఇదంతా పార్కింగ్ ఏరియా, ఇది కూడా పార్కింగ్ ఏరియా. ఈ నెక్స్ట్ ఒక మాటలో చెప్పాలంటే మన ఎల్బీ నగర్ డిమార్ట్ ఒక 10 డిమార్ట్లు కలిస్తే ఎంత ఉంటుందో ఈ నెక్స్ట్ అంత ఉంటుంది. Okay, right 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 right. Very ఉంది ఏరియా. ఒకసారి రౌండ్ అప్.
బస్.